సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గంలో భారీ వర్షాల కారణంగా హుజూర్ నగర్ పట్టణం మెయిన్ రోడ్ నుంచి గోవిందాపురం ప్రాంతానికి మధ్య వారధిగా ఉన్న బ్రిడ్జి దెబ్బతినడంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చొరవతో ఉన్నత అధికారులు, నాయకులు పరిశీలించి బ్రిడ్జి నిర్మాణానికి రెండు కోట్ల రూపాయలు కేటాయించారు. అయితే పనులు ప్రారంభమైనప్పటికీ హుజూర్ నగర్ పట్టణానికి గోవిందాపురం మధ్య సరైన తాత్కాలిక రోడ్డు లేకపోవడంతో స్కూల్ కు వెళ్లే విద్యార్థులు, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు. ఒక వృద్ధుడు కాలు జారిపడి తొంటిలో ఇరిగి వైద్యంతో ఇబ్బంది పడుతున్నాడు. కనీసం కాంట్రాక్టర్ గానీ, నాయకులు గానీ, వార్డు కౌన్సిలర్ గానీ కనీసం ఇటువైపు చూడడం లేదని గోవిందాపురం ప్రాంత ప్రజలు వాపోతున్నారు. తమకి తాత్కాలిక మంచి రోడ్డు కావాలని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
తీసి ఇంతవరకు ఇది చేసిర్రే తప్ప ఇంత మరసపోయలేదు. చెరువు మట్టి పోసిర్రు, బండ్లు దిగబడి అనేక మంది చీకట్ల కింద పడుతుర్రు. మొన్న ఇది మొన్ననే ఒక అతను కింద పడి కాళ్ళు ఇరిగినాయి. దీని గురించి అధికారులు పట్టించుకోలే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లేదు, ఈ కాంట్రాక్టు పట్టించుకోవట్లే. దీని మీద కొద్దిగా మరస పోపిస్తే తేలిగ్గా వెళ్ళిపోతారు అనేది మా ఉద్దేశం. ఒక టిప్పు కంకర తీసుకొచ్చి దీని మీద పోసినా దిగబడకుండా వెళ్ళిపోతారు. ముగ్గురు కౌన్సిలర్లు ఉర్రు, గోవిందపురంలో ఇద్దరు ఉన్నారు, యువతల కౌన్సిలరు, ఇద్దరి మధ్యన ఉన్నది ఇది. ఇంతవరకు వాటి గురించి కౌన్సిలర్లు పట్టించుకోవట్లే, గ్రామ పంచాయతీ పట్టించుకోవట్లే, కాంట్రాక్ట్దారులు పట్టించుకోవట్లే. ఎవరు కూడా ఎవరు ఇటు కూడా అది ఇది అంటారు తప్ప కాంట్రాక్ట్ ఈ వంకలు వచ్చిన పాపాన పోలే, తీసిండు ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు. ఇంతవరకు పనే మొదలు పెట్టలే. కౌన్సిలర్లు అసలు ఎవరు పట్టించుకోవట్లే. ఇట్లొత్తురు అట్లేదో చెప్తురు తప్ప దీని గురించి అసలు పట్టించుకోవట్లేదు. ఇంత మట్టి పోపిద్దాం కానీ ఇది ఇంత ఇది కూడా లేకుండా చే- తయారయ్యారు. ఓట్లు అడిగేటప్పుడు నాకే నాకే నూరికి వస్తారు, జనం బాధలు మాత్రం ఎవరు పట్టించుకోవట్లే.
ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి బైక్ వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుకుంటూ రెండు మూడు సార్లు కింద పడ్డ రోజులు ఉన్నాయి. కొంచెం దీన్ని చేసి కాలు తొంటి తొంటిలో ఇరిగిపోయింది.
మొన్ననే ఒక అతనికి కాలు ఇరిగింది, అది కూడా చెప్పు.
అడ్లూరు రాములు అనే వ్యక్తికి తొంటిలో ఇరిగిపోయింది. నుంచి దీన్ని కొద్దిగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం గోవిందపురం ప్రజలు.
ఎట్లా పడ్డావు?
జారి పడ్డాను.
ఉమ్, ఆ దారి నుంచి వస్తుంటే కింద పడ్డావా?
జారి నుంచి వస్తాను, రాయి జారి పడ్డా.
ఆ, ఆ బురదల కాలుబడి ఇరిగింది.
సీతారామ మర్దలు గారు.